బీఆర్ఎస్ సభ్యుల తీరుపై సీఎం రేవంత్ రెడ్డి ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు మైకిస్తే శాపనార్థాలు లేకుంటే పోడియం ముందుకు వాళ్ల పని అంతే అని విమర్శించారు ఈ తమ్ముణ్ణి నమ్ముకున్న వాళ్ళు మంత్రులయ్యారని ఆ తమ్ముణ్ణి నమ్ముకున్న వాళ్ళు అక్కడ ఉన్నారని అన్నారు ఆ అక్కలు ఎవరిని నమ్ముకున్నారో వాళ్ల సొంత చెల్లెల్లే తీహార్ జైల్లో ఉందన్నారు రేవంత్ రెడ్డి నిలబడి నిరసన చేస్తే ఏమీ రాదని మైకిస్తే మాట్లాడిపోతామని అంటారని మండిపడ్డారు డాక్టర్లు చదువుకునే పిల్లలు గంజాయి సేవిస్తూ గంజాయి కొనుగోలు చేస్తూ ఇలా దొరికింది అధ్యక్ష చిన్న చిన్న పాఠశాల పిల్లలు ఆరో తరగతి ఏడో తరగతి చదివే పిల్లలు ఆడపిల్లలు మూల పిల్లలు డ్రగ్స్ కు బానిసలై ఇవాళ తెలంగాణ సమాజం అంతా వ్యసనాలకు బానిసలై గంజాయి డ్రగ్స్ కు లోన్ అవుతుంటే ఆ యువతని బయటికి తేవాలి పని కల్పించాలి వాళ్ళకి శిక్షణను ఇవ్వాలి వృత్తి నైపుణ్యం పెంచాలి ప్రపంచంతో పోటీ పడాలని ఇవాళ మా ప్రభుత్వం చేస్తుంటే అభినందించాల్సింది పోయి సహకరించాల్సింది పోయి కాళ్ళల్లో కట్టబెట్టి కింద పడేసి ఈ చర్చనే జరగొద్దని ఈ చర్చను తప్పుదో పట్టించాలని నిన్నగాక మొన్న మీ అందరి సమక్షంలో రైతు రుణమాఫీ రెండవ విడత దాదాపుగా లక్ష యాభై వేల వరకు ఉన్న రైతులకు ఆరు వేల కోట్ల నూట తొంభై ఎనిమిది లక్షలు విడుదల మా ఆర్థిక మంత్రి గారు ఉప ముఖ్యమంత్రి గారు చేస్తే ఆ చర్చ ఎక్కడ జరగొద్దు రైతులకు చేరొద్దని ఒక దుర్మార్గమైన ఆలోచన రాజకీయ పాచికతోని సభను స్తంభింపజేసి ఆడబిడ్డలను అడ్డం పెట్టుకొని అక్కల్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తారు అధ్యక్ష ఇదా అధ్యక్ష ఇదా అధ్యక్ష నేను మాట్లాడాలంటే చాలా మాట్లాడగలను అధ్యక్ష ఆ అక్కలకు నేను చెప్పగలను ఆ అక్కల్ని నేను సొంత అక్కలాగానే భావించిన ఒక అక్క నన్ను నడి బజార్లో వదిలేసిన నేనేమన్లే ఇంకొక అక్క ఎలక్షన్కి పోతే నా మీద రెండు క్రిమినల్ కేసులు అయినా ఈ రోజుకునే కోర్టుల చుట్టూ తిరుగుతున్న అధ్యక్ష మీరు మాత్రం అక్కడికి వెళ్ళి మహిళా కమిషన్ చైర్పర్సన్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యే టికెట్ తెచ్చుకున్నారు ఎమ్మెల్యేలు అయిన నేనేమో అన్నా అధ్యక్ష నా మీద కేసులు తీయాలని అరే తమ్ముడు నా ఎలక్షన్కి వచ్చిండి ఆయన మీద ఎందుకు కోపం కేసులు తీయండి అని ఎప్పుడని చెప్పినరా అధ్యక్ష అయినా నేను అక్కల్ని ఏమడగలేదు అధ్యక్ష ఏమనలే కదా అక్కలుగానే భావించిన సొంత అక్కలే నేను భావిస్తున్నా అని చెప్పినాక అధ్యక్ష నా కుటుంబ సభ్యురాలు సీతక్క అని చెప్పిన ఎంత అవమానకరంగా మాట్లాడింది అధ్యక్ష సీతక్క పట్ల ఇవాళ సోషల్ మీడియాలో ఒక వీడియో పెట్టినరా అధ్యక్ష నేను నాకు చూపిస్తే సభ గౌరవం తగ్గుతుంది కాబట్టి చూపించట్లేదు ఇవాళ సీతక్క అక్కడ నించుంటే వెనకాల నుంచి ఒక సభ్యుడు వచ్చి ఇంకొక సభ్యుడితో మాట్లాడుతుంటే ఇవాళ టీఆర్ఎస్ నాయకులు సోషల్ మీడియాలో పెట్టిన మీమ్స్ చూస్తే మీరే ఆ వేదిక మీద నుంచి వచ్చి చెప్పు తీసుకొని కొడతారు అధ్యక్ష వాళ్ళను చేత్తో కూడా కొట్టారు ఒక ఆదివాసీ బిడ్డ ఉద్యమాల నుంచి వచ్చిన బిడ్డ పేదల కోసం కొట్లాడుతున్న సీతక్కను అవమానించే విధంగా ఇదేనా మీ నీతి మీ జాతి ఇందుకోసమేనా మీరు ఇవాళ ఇట్లాంటి రాజకీయాలకు పనితరా దళిత ఆమె ఆదివాసీ ఆడబిడ్డ కాబట్టి ఆమెను అవమానించొచ్చా ఇవాళ అక్కలకు చెప్పదలుచుకున్న ఈ వేదిక మీద నుంచి అక్క ఎవరి ఉచ్చులో పడి మీరు తప్పు పడుతుండ్రో వాళ్ళని నమ్ముకున్న సొంత చెల్లెలు తిహార్ జైల్లో అక్క సొంత చెల్లెలు తిహార్ జైల్లో ఉంది అధ్యక్ష కొంత చెల్లెల్ని తిహార్ జైల్లో పెట్టి ఢిల్లీకి వెళ్ళి మమ్మల్ని లోపలేకు మా చెల్లెలు కావాలంటే ఇంకో ఏడాది లోపల పెట్టని వేరే సారాలు చేసుకున్న నీచులు అధ్యక్ష వాళ్ళు వాళ్ళ గురించి ఏంది అక్క మీరు మాట్లాడేది ఈ అక్కల కోసం కొట్లాడింది నేను అధ్యక్ష వాళ్ళు కాదు కాబట్టి ఆ అక్కల పట్ల నేను మహిళల పట్ల గౌరవంగా ఉండేవాడిని అక్కల్ని గౌరవించేవాడిని మంత్రివర్గ సమావేశంలో కూర్చోలేకపోతే కొండ సురేఖక్కనో సీతక్కనో వస్తే నేను లేచి కూర్చుచ్చిన ఎన్నో సార్లు లేదు అక్కలు ఈ తమ్ముడి అమ్ముకున్న అక్కలు మంత్రుల ముందు వసలు అధ్యక్ష ఈ తమ్ముని అమ్ముకున్న అక్కలు మంత్రులే ఇక్కడ ఉన్నారు ఆ దిక్కుమాల తమ్ముని అమ్ముకున్న అక్కల పరిస్థితి ఏముందో మీకు తెలుసు కదా అధ్యక్ష సొంత చెల్లెలు జైలు ఉంది అధ్యక్ష ఆ చెల్లె గురించి మాట్లాడరు కానీ ఇవాళ రైతు రుణమాఫీని దెబ్బతీయడానికి స్కిల్ యూనివర్సిటీ ఆలోచనను నిరుద్యోగ యువకులకు ఉపయోగపడకుండా అడ్డుకోవడానికి ఇలా మా మాదిగల సోదరుల ఆకాంక్ష నెరవేర్చడానికి ప్రయత్నం చేస్తే సభకు అకారణంగా భర్తరా చేసిండో ఇవాళ వాళ్ళని అవమానించిన చంద్రశేఖరరావు మైకులో మాట్లాడాలంటే ఒక దళిత బిద్యను లేచి అధ్యక్ష నాకు మైక్ అని అడుక్కునే పరిస్థితి కాంగ్రెస్ తీసుకొచ్చింది అధ్యక్ష అది కాంగ్రెస్ కాంగ్రెస్ గురించి మాట్లాడే అర్హత మీకెక్కడుందని ఉందని నేను అడుగుతున్నా కాంగ్రెస్ గురించి మాట్లాడే నీతి జాతి సింగిల్ విండో డైరెక్టర్ పోస్టు చంద్రశేఖరరావుకి వివరించా అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది కాంగ్రెస్ సింగిల్ విండో డైరెక్టర్ ఇస్తే ఓడిపోయింది అధ్యక్ష ఓడిపోయినా కూడా సింగిల్ విండో చైర్మన్ చేసింది మోహన్ గారు కాంగ్రెస్ రాజకీయ జీవితం పెట్టిందే వాళ్ళకి కాంగ్రెస్ హరీష్ రావు గారు ఏముండే అధ్యక్ష వార్డు మెంబర్ ఉండేనా మీరున్నారు కదా ఆ రోజు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే వార్డు మెంబర్ లేని హరీష్ రావును రాష్ట్ర మంత్రిగా చేసింది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ కాదా అధ్యక్ష ఇంతకంటే హీనమైన చరిత్ర ఎవరికన్నా ఉంటుందా అధ్యక్ష ఇన్ని విషయాలు ఉన్నా మేము ఇక్కడ ప్రస్తావించదలుచుకోలేదు అధ్యక్ష అవన్నీ ఎందుకనంటే అంటే గొప్ప లక్ష్యంతో స్కిల్ యూనివర్సిటీ తీసుకొచ్చినాం గొప్ప లక్ష్యంతో మాదిగా మాదిగ ఉపకళాలు వర్గీకరణ కోసం మేము ముందుకు వచ్చినాం ఇందు గొప్ప లక్ష్యంతో రైతు రుణమాఫీ చేసి రైతులు ఆదుకొని రుణ విముక్తులను చేసి తలెత్తుకొని ఆత్మగౌరవంతో రైతులు తిరిగే విధంగా ఇవాళ ముందుకు తీసుకెళ్లాలి రైతులను మేమొస్తే వచ్చిన కాడి నుంచి మైక్ ఇస్తేనేమో శాపనార్థాలు మైక్ ఇవ్వకపోతేనేమో పోడెంలా మొత్తం సమయం తీయండి అధ్యక్ష ఎన్ని గంటలు మాట్లాడినరో మీరు చూడండి అధ్యక్ష ఎందుకు నడిపిన అధ్యక్ష మీరు అర్ధరాత్రి వరకు మూడున్నర వరకు వాళ్ళకి మైక్ ఎన్నికనే కదా అధ్యక్ష ఇది మీ గొప్పతనం కాదా గతంలో గతంలో బడ్జెట్తో పాటు గ్రాంట్స్ కానీ డిమాండ్స్ కానీ గిలిటన్ చేసి పాస్కు పాస్ చేసుకుని పోలేదా అధ్యక్ష ఐదు సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉంటే ఏ ఒక్కరోజు అక్కడ నిలబడనియలేదు అధ్యక్ష లోపట్కి వచ్చినంబడే మార్షల్స్ని బట్టి గొర్రెలు నీడిచినట్టు ఇడ్చి బజార్లో పడేసిండ్రు అధ్యక్ష మా సోదరుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని మా మిత్రుడు సంపత్ కుమార్ గారిని శాసనసభ సభ్యత్వాలు రద్దు చేసి అన్యాయంగా చేయని శిక్షకు వాళ్ళను ఉరేసిండ్రు అధ్యక్ష మేము అట్లా ప్రవర్తించినాం అధ్యక్ష వాళ్ళు ఎంతసేపు అడిగితే అంతసేపు ధర్నా చేయనిచ్చినాం అడిగి మాట్లాడినంతసేపు మైక్ ఇచ్చినాం మంచి పనులకు సహకరించమని అడిగినాం కాబట్టి ఇప్పటికైనా అధ్యక్ష పెద్ద మనసు చేసుకొని అక్కలు ఉన్నారు ఇవాళ నిరుద్యోగ యువకులు మీ తమ్ముళ్ళు మీ పిల్లలు కాబట్టి ఇప్పటికైనా ఇట్లా నిలబడి నిరసన తెలుపుడు కాదు ఇట్లా నిలబడి నిరసన తెలపడం వల్ల అక్క మీకు మంచి పేరు రాదు చెడ్డోని పదిచ్చి ఇచ్చి వదిలించుకోవాలి మంచోని పదిచ్చి ఇచ్చి సావాసం చేయాలంటారు అట్లాంటి వాళ్ళ సావాసం పనికిరాదక్క నేను ఇప్పటికి కూడా చెప్తున్నా మీరు బయట వాళ్ళు కాదు మీరు మా అక్కలు మా కుటుంబ సభ్యులు మీ మంచి కోసం చెప్తున్నా అక్కల క్షేమం కోరుకునే తమ్ముడుగా నేను చెప్తున్నా నేను సమాజాన్ని చాలా చూసిన చాలా కింది నుంచి వచ్చిన గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన ఉమ్మడి కుటుంబం నుంచి వచ్చిన నాకు అక్క చెల్లెళ్ళు అక్కలను అవమానించేంత నీచమైన జాతి నాది కాదు అధ్యక్ష చెల్లెలు ఉంటే రాజకీయాల కోసం బజార్లలో తిరగటం కాదు అధ్యక్ష నేను